జై జ్యోతిరావు పూలే, జై జ్యోతిరావు పూలే.
జ్యోతిరావు పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను. జై జ్యోతిరావు పూలే, జై జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను. జై కాంగ్రెస్.
జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. వారు చేసిన సేవలు, వారు నడిచిన దారి నిజంగా కూడా మనం అందరం కూడా ఆచరించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే కులాలు మతాలకు అంటరానితనానికి ఒకటైతే, మహిళలకు ప్రత్యేకంగా మొట్టమొదట స్కూల్ తెరిపించింది, స్కూల్ పెట్టి టీచర్గా పనిచేసింది వారి సతీమణి జ్యోతిరావు పూలే గారి సతీమణి గారు పూలాబాయి గారు, సావిత్రి పూలే గారు ప్రారంభించడం, మహిళలకు ధైర్యంగా ముందుకు రావాలి, మనం కూడా సమాన భాగస్వాములమని దేశంలోనే నడిపించిన గొప్ప వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. అంతేకాకుండా మహిళల భర్తలు చనిపోయినాక కూడా వారికి మరీ వివాహాలతోటి చిన్న వయసులో వాళ్ళని ఇదిగా వదిలేయకుండా మళ్ళా వివాహాలు చేసుకోవాలనేది కానివ్వండి, అంటరానితనం కానివ్వండి, విద్య కానివ్వండి, ఎన్నో ఇటు మీద వారు ముందడుగేసి ఆదర్శంగా నిలిచిన గొప్ప వ్యక్తులు. వారిని ప్రతి సంవత్సరం ఇలాగనే స్మరించుకుంటూ వాళ్ళ జ్ఞాపకాలను ముందుకు తీసుకెళ్ళాలని మనం.